హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో చూడబోయే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో అయితే మీరు ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తుందైతే ఇవైతే గవ్వలండి. ఇప్పుడు ట్రెండీగా చాలా ఉన్నాయి. ఈ గవ్వలకైతే చిన్నగా హోల్స్ అయితే వచ్చాయి. మనం సూదితో కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. కొంచెం కొత్తగా ఉండాలని నేనైతే వీటిని ప్రిఫర్ చేశాను. ఇదైతే lace అండి. మనకి మామూలుగా డ్రెస్సెస్కి శారీస్కి వేసుకుంటాం కదా, దానికోసం తీసుకున్న lace అండి. ఇదైతే తీసుకొని చాలా ఇయర్స్ అవుతుంది. నేను హిప్ బెల్ట్గా అయితే యూజ్ చేశాను. ఆ తర్వాత పక్కకు పెట్టేశాను. మళ్ళీ మా పాప డ్రెస్కి అయితే ఈ hipbelt కోసం ఈ లేస్ని అయితే యూజ్ చేశాను. అలాగే కాకుండా కొంచెం ట్రెండీగా కొత్తగా ఉండాలని చెప్పేసి ఈ లేస్కి నేను పూసలను అలాగే గవ్వలను కుట్టాను. అది ఏ విధంగా కుట్టాను అనేది మీరు ఈ వీడియోలో అయితే చూడండి. ముందుగా సూదిలో దారాన్ని ఎక్కించుకొని లైస్కి కింది నుంచి ఈ విధంగా దారాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దారంలోకి రెండు గోల్డ్ బాల్స్ని వీడియోలో చూపెట్టిన విధంగా పెట్టుకొని ఆ తర్వాత మనం తీసుకున్న గవ్వని హోల్లో నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు సూదిని గవ్వను కిందికి అనుకొని పైన రెండు గోల్డ్ పూసలు ఉన్నాయి కదండి, ఆ రెండు గోల్డ్ పూసల నుంచి సూది అనేది బయటికి రావాలి. అలా తీసిన తర్వాత మనం సూదినైతే లైస్కి కిందికి మళ్ళీ సూదినైతే కిందికి తీసుకోవాలి. మీరు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా సూదినైతే కిందికి మనం తీసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కింది నుంచి సూదినైతే పైకి తీసుకోవాలి. ఇలా కింది నుంచి మీరు పైకి తీసుకొని సేమ్ ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేయాలి. రెండు గోల్డ్ బాల్స్ని తీసుకొని ఇలా సూదికి పెట్టుకొని ఆ తర్వాత మనం ఫస్ట్ మనం ఏ కలర్ అయితే యూజ్ చేసామో గవ్వను, మీకు ఒకవేళ అదే కావాలనుకుంటే సేమ్ కలర్ యూజ్ చేసుకోవచ్చు, లేదా డిఫరెంట్ కలర్ అయినా మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఈ విధంగా నేనైతే పింక్ కలర్ తీసుకున్నాను. ఇలా తీసుకొని మళ్ళీ గవ్వను కిందికి అనుకొని ఇలా రెండు గోల్డ్ బాల్స్ నుంచి సూదిని తీసి మీరు కింద గవ్వను పట్టుకొని లాగితే దారం ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. ఇలా టైట్గా పై వరకు పూసలు అనేటివి టైట్గా వచ్చిన తర్వాత మళ్ళీ సూదిని లైస్ కిందికి తీయాలండి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ సేమ్ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ lace కింది నుంచి దారాన్ని అయితే పైకి తీసుకోవాలి. ఇలా మనం ఎన్ని పూసలు అంటే అన్ని పూసలు లైస్ మొత్తం కుట్టుకోవచ్చు. మీరు వీడియో అయితే క్లియర్గా చూడండి, చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది.
మనం ఇలా లైస్కే కాకుండా బ్లౌజ్ హ్యాండ్స్కి అలాగే చీర కొంగులకు కూడా మనం ఈ విధంగా కుట్టుకోవచ్చు. ఈ డిజైన్ అయితే ఎంతో ట్రెండీగా ఉంటుంది. ఈ గోల్డ్ పూసలు అయితే మీకు నార్మల్గా బయట బటన్ స్టోర్స్లలో ఈజీగా అవైలబుల్గా ఉంటాయండి. నేనైతే డ్రెస్ మల్టీ కలర్లో ఉంది కాబట్టి నేను గవ్వలను కూడా మొత్తం మల్టీ కలర్లో తీసుకున్నాను. ఒకవేళ మీకు ఈ గవ్వలు కావాలనిపిస్తే నాకు కింద కామెంట్ చేయండి, నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా లైస్ మొత్తం కుట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం lace మొత్తం కుట్టిన తర్వాత లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ బెల్ట్ అయితే నేను ముందుగానే ప్రిపేర్ చేశానండి, అందుకే మీకు ఇది చూపిస్తున్నాను. ఇలా నేను మల్టీ కలర్లో గవ్వలను అలాగే పూసలను అయితే గోల్డ్ కలర్ ప్లేస్లో వైట్ కలర్ అయితే తీసుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే డోరీస్ ఇచ్చాను, ఎందుకంటే కట్టుకోవడానికి డ్రెస్కి వీలుగా ఉంటుంది కాబట్టి. ఫైనల్గా మొత్తం కుట్టిన తర్వాత లైస్ అయితే ఎంత బాగుంది చూడండి. డ్రెస్కి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. అండ్ డ్రెస్ కూడా ఈ లైస్ చేయబట్టి ఇంకా కొత్త లుక్ వచ్చిందండి. ఇంతకీ డ్రెస్ అండ్ hipbelt ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.